హాయ్, హలో, నమస్తే, welcome to Kok Studio's. This is your Husky Hasini. ఇక మ్యాటర్లోకి వెళితే, pan India star Prabhas latest గా నటించిన సినిమా కల్కి two eight nine eight A D. ఈ సినిమా ఇటీవలే విడుదలైంది. బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించింది. విడుదలైన తొలి రోజు నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్న ఈ సినిమా వసూళ్ల పరంగా దూసుకుపోతోంది. ప్రతి ఏరియాలోనూ ఊచకోత మొదలెట్టింది. రోజు రోజుకు కోట్ల కలెక్షన్లు కొల్లగొట్టింది. ఆరు రోజులకు గాను ఏడు వందల కోట్ల రూపాయలు రాబట్టింది అంటే మామూలు విషయం కాదు. ఇక ఈ రోజు ఎంత వసూలు చేసిందో ఒకసారి చూసేద్దాం పదండి. గత వారంలో ఉన్న కలెక్షన్స్ ఇప్పుడు రావట్లేదని తెలుస్తోంది. వీకెండ్ కలెక్షన్స్ భారీగా వస్తే నిన్న మొన్న కాస్త తగ్గినట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు కల్కి ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల కోట్ల గ్రాస్ ను రాబట్టింది. కల్కి విడుదలై వారం రోజులు గడుస్తున్న విషయం తెలిసిందే. దీంతో మరో వారం రోజులు ఇదే జోరు కొనసాగితే కల్కి ఖచ్చితంగా వెయ్యి కోట్ల ఫిగర్ ను టచ్ చేయడం ఖాయం. ప్రస్తుతం ఎలాంటి పెద్ద సినిమాలు లేకపోవడం వచ్చే వారాంతం కూడా ఈ సినిమాకు ప్లస్ అవుతుంది. మరో వెయ్యి కోట్లు రాబట్టే అవకాశాలు ఉన్నాయని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ సినిమా నిన్న కలెక్షన్స్ బాగానే రాబట్టింది. ఈ రోజుకు ఏడు వందల నలభై ఏడు కోట్ల గ్రాస్ ను రాబట్టింది. ఈ వీకెండ్ లో పెరిగే అవకాశాలున్నాయి. అయితే సినిమాకు ముందు దాదాపు రెండు వేల కోట్లకు పైగా రాబడుతుందని కల్కి నిర్మాత అశ్విని దత్ చెప్పారు. కానీ ఇప్పుడు కలెక్షన్స్ రోజు రోజుకు తగ్గుతున్నాయి. మరి అన్ని కోట్లు రాబడుతుందా లేదా అన్నది చూడాలి. ఇక ఈ సినిమాలో అమితాబ్, కమల్ హాసన్, దీపికా పదుకొనేతో పాటు మరికొందరు అగ్ర నటీనటులు నటించారు. ఇక ఈ చిత్రానికి సీక్వెల్ కూడా ఉంటుందని చిత్ర యూనిట్ ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. పార్ట్ టూ కి సంబంధించి కొన్ని సన్నివేశాలు కూడా చిత్రీకరించారని నిర్మాత అశ్విని దత్ తెలిపారు. త్వరలో సినిమా గురించి ప్రకటన రాబోతుందని సమాచారం. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.